నువ్వు దేవుని సంబంధివి, నువ్వు దేవుని ప్రేమించేదానివి, దేవుని ప్రేమించేవాడివి. నీ ఎడల కుట్ర చేసేవాళ్ళు, నేను చెప్తున్నాను కదా, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటారు. నేను చెప్పాలంటే ఇంకా నిన్ను చంపుదాం అనుకున్న వాళ్ళు వాళ్ళ సావు డేటు వాళ్ళే రాసుకుంటారు. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 6వ అధ్యాయము 18వ వచనం నుంచి నేనే చదువుతున్నాను, వినండి. 6:18. అంతటా రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరుగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను గదా అనెను. రాజు ఇందును గూర్చి యతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవునియందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియూ కలుగలేదు. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. రాజు ఆజ్ఞను మీరాడు. రాజు ఆజ్ఞ ఏంటంటే, ఒక 30 దినాలు రాజ్యములో ఉన్న ప్రతి పౌరుడు ప్రార్థనలు చేయకూడదు, విజ్ఞాపనలు చేయకూడదు, తమ తమ దేవుని ఆరాధించకూడదు. ఆరాధించినా నన్నే, మొక్కినా నాకే, ప్రార్థన చేసినా నాకే, విజ్ఞాపన చేసినా నాకే.
ఒక 30 రోజుల పాటు ఇలా చేయాలి అని ఒక ఆజ్ఞ జారీ చేశాడు. అదే రాజ్యంలో ఒక ఉన్నత అధికారంలో దానియేలు కూడా ఉన్నాడు. ఈ శాసనం రాజు ఎందుకు చేశాడంటే, ఇది రాజుకు సొంతంగా పుట్టిన బుద్ధి కాదు. కొంతమంది మనుషులు రాజును ఆ విధంగా ప్రేరేపించారు. కొన్నిసార్లు మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు తమంతట తామే మనల్ని ఇబ్బంది పెడతారని మనం అనుకుంటాం. కానీ దానికి రెండు కారణాలు ఉంటాయి మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఇబ్బంది పెట్టడానికి, లేదా మూడు కారణాలని చెప్పొచ్చు. మొట్టమొదటిది, దురాత్మలు వారిని శోధించినప్పుడు వారు మనల్ని ఇబ్బంది పెడతారు. అంటే దురాత్మలు వారిని ప్రేరేపించినప్పుడు. రెండవది, మనుషులు వారిని ప్రేరేపించినప్పుడు వారు మనల్ని ఇబ్బంది పెడతారు. మూడవది, తమంతట తామే వ్యక్తిగతంగా మనల్ని ఇబ్బంది పెడతారు. ఈ మూడు విధాలుగా మనుషులు మనల్ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఈ దర్యావేషు అనే రాజు పరిస్థితి అదే అయింది. తనకు అసలు ఏ ఆలోచన లేదు, అలాంటి ఆలోచన. ఇందాక నేను చెప్పిన శాసనం చేయాలనే ఉద్దేశం తనకు లేదు. కానీ కొంతమంది వ్యక్తులు ఉంటారు రాజుకు సమీపస్తులు. వాళ్ళు ఏం చేశారంటే దానియేలు మీద కుట్ర చేశారు. దానియేలు వాస్తవంగా ఆ ప్రాంతానికి బానిసగా వచ్చాడు. బానిసగా వచ్చినటువంటి దానియేలు చూస్తా చూస్తానే దైవ కృప వల్ల అంచెలంచెలుగా ఎదుగుతూ రాజ్యాధికారంలో ఒక ప్రధానమైన అధికారిగా ఎదిగాడు. ఎక్కడో బానిసగా ఉండాల్సినోడు మనతో పాటు కూర్చుంటున్నాడు, మన మీద పెత్తనం చేస్తున్నాడు. అసలు వాడి స్థానం ఏంది? వాడు ప్రజెంట్ వెలగబెడుతున్న స్థానం ఏంటి? అసలు ఈ బానిసవాడు మనతో ఈక్వల్ ఎలా అవుతాడు? కాబట్టి వీడిని మన దగ్గర నుంచి ఎట్లనన్నా తొలగించాలి అని వాళ్ళంతా కలిసి మాట్లాడుకుని, రాజు బాగా అభిమానిస్తున్నాడు ఈ దానియేలు అనేవాడిని, ఎట్లనన్నా కానీ వీడిని రాజు చేత ద్వేషింపజేయాలి. చేయాలంటే మనకున్నది ఒకటే మార్గం, వాని లోపాల్లో పట్టుకోవాలి ఏదో ఒకటి. కాబట్టి అతని మీద నిఘా వేయండర్రా. నిఘా వేస్తే ఎక్కడన్నా ఏదో పాయింట్లో చిక్కుతాడు. ప్రతి మనిషికి ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది, బలహీనత ఉంటుంది, ఏదో ఒక వ్యసనం ఉంటుంది. ఎంత మంచోడికి కూడా ఏదో ఒక వ్యసనం ఉంటుంది, ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఈ దానియేలు అనేవాడు ఎక్కడ చిక్కుతాడో కొంచెం కనిపెట్టండి రా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని దానియేలు మీద ఆ విధంగా పగబట్టారు. చివరికి దానియేలులో కూడా ఒక వ్యసనం దొరికిందండి. దానియేలులో కూడా ఒక వ్యసనం దొరికింది. ఆ వ్యసనం ఏంటంటే దేవుడు. అది దేవుని వ్యసనం.
దేవుడే వారి వ్యసనం. భక్తిపరుడికి వ్యసనం ఏంటంటే దేవుడే. ఇక వాళ్ళకి ఒక సమాచారం వచ్చింది ఏంటంటే, భక్తి చేస్తున్నాడు, అన్ని టైం మెయింటెనెన్స్ చేస్తాడు కదా, భక్తి దగ్గర కూడా అంతే చేస్తున్నాడు. రోజు టంచన్ కొట్టినట్టు 3 సార్లు వెళ్తాడు ఆ గదిలోకి, కిటికీలు ఓపెన్ చేస్తాడు, మోకాళ్ళు వేస్తాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు డైలీ 3 టైమ్స్. అరే ఒక్కరోజన్నా మానుకుంటాడేమో చూడండి, అసంభవం. ఒక్కరోజు కూడా ఆయన మానుకోవటం లేదు. ఎన్ని ప్రాముఖ్యమైన పనులున్నా అన్నిటికంటే ముఖ్యంగా అతడు దేవునితోనే గడుపుతున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే దేవుని టైం మాత్రం పొరపాటును కూడా పోగొట్టుకోవట్లే. అవసరమైతే మిగిలిన సమయాల్లో ఎక్కువ కష్టపడుతున్నాడు, కానీ దేవుని సమయం మాత్రం ప్రశాంతంగా ఆయనతోనే గడుపుతున్నాడు. మానే ప్రసక్తి లేదా అస్సలు. మేము చాలా కాలంగా కనిపెడుతున్నాం, ఒక్క రోజు కూడా బ్రేక్ అవ్వాలి. ఒకవేళ అది బ్రేక్ అయితే చిరాకు పడుతున్నాడు, విసుక్కుంటున్నాడు. అతనికి బాగా బాగా వ్యసనం, దేవుడి వ్యసనం ఉంది. ఇప్పుడు అంతసేటు దేవుని వ్యసనం కలిగి ఉన్నాడనన్న వీళ్ళకి ఆలోచన రావద్దు. అతన్ని కదిలిస్తే ప్రమాదం రాని వాళ్ళకి ఎందుకు వచ్చింది తెలిస్తే ఆయన గురించి సరిగ్గా. కాబట్టి ఇక దాన్ని దృష్టిలో పెట్టుకొని సరే రోజుకు 3 సార్లు చేస్తున్నాడా సరే అని వేశారు, పథకం వేశారు. రాజు దగ్గరికి పోయి ఒక అరగంట పొగిడారు రాజుని. రాజు దగ్గరికి, ఈ రాజులకి పొగడ్తలు పిచ్చి, అస్సలు మీరు అట్లా, మీరిట్టా, మీరు అది, మీరిది అని బాగా పొగిడేశారు. అన్ని పొగడ్తలు విని మమ్మల్ని ఇంతగా మీరు గుర్తించినందుకు చాలా సంతోషం, చెప్పండి మీరేం చెప్పినా మేము చేస్తామన్నారు. మహారాజా, మేము ఇంతగా మాకు సేవ చేస్తున్నారు మహాప్రభువులు, ఇంకా మేము మీ దగ్గర ఏం పొందుతాం, మాకు ఒక్క అవకాశం ఇప్పించండి మహాప్రభు అన్నారు. ఏమిటి అవకాశం చెప్పండి, ఇప్పిస్తాం. ఒక్క నెల రోజులు తమర్ని సేవించుకునే అవకాశం మాకు ఇవ్వండి. ఎందుకంటే దేవుడు కనపడట్లా మాకు, మీరు కనబడుతున్నారు. మీరు మాకు కనబడే దేవుడు. ఎవరు? కనబడే దేవుడు. కాబట్టి ఒక్క నెల రోజులు తమర్ని సేవించుకునే అవకాశం మాకు ఇవ్వండి. అంటే ఏం లేదు మహారాజా, ఒక్క నెల రోజులు మన రాజ్యంలో పౌరులు మేము అందరం అన్ని పూజలు, అన్ని కార్యక్రమాలు అందరూ అన్ని మానేసి ఒక్క నెల రోజులు తమర్నే సేవించాలని మేము ఆశిస్తున్నాం. మహాప్రభు, ఇది మా తీవ్రమైన హృదయ వాంఛ. ఇది కాదు అంటే మాకు బ్రతకాలని కూడా అనిపించదు. ఆ పైన తమరి దయ.
మమ్మల్ని ఇంతగా ఆరాధించటం, అభిమానించటం వెనక ఉన్న ఉద్దేశం ఏమైనా అయి ఉండొచ్చు. కానీ రాజ్య పౌరులందరినీ ఆ విధంగా శాసించడం యుక్తమేనా? యుక్తమా? యుక్తమా? ఇంకా ఏమన్నానా? అంతకంటే భాగ్యం ఏముంది మహాప్రభు? తమన్ని సేవించడం కంటే అది కూడా సంవత్సరాలు కాదు కదా, 30 రోజులు, ఒక్క నెల దినాలు. పాపమేముంది? నన్ను ఘనపరచడం కోసం మీరు ఇంత త్యాగానికి పూనుకుంటే నేను కాదంటానా? రాజాజ్ఞ, 30 దినములు రాజ్యములోని ప్రతి పౌరుడు తమ విన్నపము, ప్రార్థన, ఆరాధన సమస్తము మాకే సమర్పించాలి. ఒకవేళ దాన్ని మీరితే శిక్షలు కూడా ఉండాలి మహాప్రభు. ఏం శిక్ష? తమరి ఆజ్ఞ, రాజాజ్ఞ మీరితే వాడు చాలా పెద్ద నేరస్తుడు మహారాజా, కాబట్టి వానికి మరణదండనే సరైనది. నాకు ప్రార్థన చేయనందుకు మరణదండన ఎందుకులే అన్నాడు. లేదు మహారాజా, నెల రోజులు ఈ ఆజ్ఞ నెరవేరాలి, లేకపోతే ఎవరు లెక్క చేస్తారు మిమ్మల్ని? కాబట్టి ఖచ్చితంగా మరణదండన విధించాలి. అది కూడా ఘోరమైన మరణం. ఎట్లా ఉండాలో తెలుసా? ఆ మరణం తలుచుకుంటేనే మిగిలిన వాళ్ళకి గుండెల్లో వణుకు పుట్టాలి. అలాంటి మరణం సింహాల గుహలో వేయబడాలి. అంతే మహారాజా, ఈ విషయంలో మేము చాలా తీవ్రంగా ఉన్నాం. మరీ మోమాట పెట్టేస్తున్నారు. అయినా నా పౌరులు ఈ విషయం విన్నప్పుడు సంతోషంగా నన్ను సేవిస్తారు, అందులో నాకు సందేహం ఏముంది? తప్పకుండా. రాజాజ్ఞ చెప్పండి, 30 దినములు ఎవడైనా సరే తమ తమ దైవములను మొక్కరాదు, ఆరాధించరాదు, స్తుతించరాదు, ప్రార్థించరాదు. రాజునైనా నన్నే సేవించాలి, నాకే తమ మనవులు చెప్పాలి, నాకే తమ విన్నపాలు తెలియజేయాలి. ఓకే, ఈ ఆజ్ఞ మీరిన వానికి సజీవంగానే సింహాల గుహలో వేయబడతాడు. ఆ పైన మీ ఇష్టం. రాజాజ్ఞ వెళ్ళిపోయింది, రాజాజ్ఞ జారీ అయిపోయింది, రాజాజ్ఞ జారీ అయిపోయింది. రాజ్యంలో పౌరులందరికీ దడగమ్మింది. పొరపాటున అలవాటు ప్రకారం ఎవడన్నా దేనికన్నా మొక్కాడంటే అయిపోతారా అని ముందే చెప్పుకొని ఎవడుకాడు అన్ని మానేసుకున్నారు. ఈ విధమైన ఆజ్ఞ రాజు ఆజ్ఞాపించాడు, ఇది ప్రారంభమైంది అని ఎరిగి ఉండి కూడా దానియేలు తన భక్తిని మానుకోల, దానియేలు ప్రార్థన మానుకోల. రాజాజ్ఞ దానియేలు సముఖంలోనే జరిగింది. దానియేలు నవ్వుకున్నాడు, స్కెచ్ ఎవరు గీశారో అర్థమైపోయింది. దాని తిక్కలోడు కాదుగా, మేధావి ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానియేలు నవ్వుకున్నాడు. నవ్వుకుని, నన్ను గాజేయటానికి వేశారా? పర్లేదులేరా, కానీ మీ పని మీరు కానీ, నాకు నా దేవుడు ఉన్నాడుగా. మీరు ఎలాంటి ఆజ్ఞలు కాదు, ఎట్లాంటి ఆజ్ఞలు ఇంకా ఎన్ని పెట్టినా నేను నా వ్యసనాన్ని మాని ఉండలేను. నా వీక్నెస్ రా దేవుడు, నా బలహీనత రా, ఆయన నా వ్యసనం రా. నేను ఆయన్ని మాని ఉండలేను, నేను ఆయనతో గడపాల్సిందే. ఈ ఆజ్ఞ జారీ చేసిన వాడు రాజు అయితే ఇలాంటి రాజులందరి మీద రారాజు నా దేవుడు. కాబట్టి నాకేం చింత లేదని ఏ మాత్రం భయమో బెరుకు లేకుండా చక్కగా వెళ్ళి రోజు 3 సార్లు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, దేవునితో గడుపుతూనే ఉన్నాడు. వల పన్నేరు, పిట్ట చిక్కింది వలలో, ఇంకేం చుట్టేశారు. రాజు దగ్గరికి పోయి ఏడ్చేశారు, మహారాజా, ఈ దారుణాన్ని సహించలేకపోతున్నా, ఈ ఘోరాన్ని భరించలేకపోతున్నాను. ఏమిటది అన్నారు. రాజ్య పౌరులలో సామాన్యుడు మొదలుకొని అగ్రస్థానంలో ఉన్న వాళ్ళ వరకు అందరూ తమరి ఆజ్ఞను పాటించి, తమరనే సేవించి, తమరికే ప్రార్థించి, తమరికే తమ మనవులు తెలియజేస్తూ ఉండగా, మన ఆస్థానంలోనే ఉన్నత స్థానంలో ఉన్న దానియేలు తమరికి గాక తమ దేవునికి, తమరికి గాక తన దేవునికి దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. అది మానలేదు. ఈ సంగతి ఆ నోట ఈ నోట ప్రజలందరిలోకి వెళ్ళిపోయింది. మహారాజా, రాజాజ్ఞ వచ్చినా అది చెల్లుబాటు కాలేదు. రాజ్య అధికారంలో ఉన్న ఒక వ్యక్తే, కీలక పొజిషన్లో ఉన్న ఒక వ్యక్తే ఆజ్ఞ మీరాడని ప్రజల్లోకి వచ్చేసింది. మహారాజా, దానియేలు ఈ ఆజ్ఞ మీరాడని రాజుకు తెలియగానే రాజులో టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే తనకు ముందున్న రాజుల్లో కొంతమంది దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల గురించి చెప్పి వారి దేవుని గురించి రాసినటువంటి శాసనాలు గట్రా దర్యావేషుకు తెలుసు. అందులో దానియేలు దగ్గర ఏ లోపం కూడా దర్యావేషు కనబడలేదు. దానియేలు క్యారెక్టర్ పరంగా అయినా, కష్టం చేసే విషయంలోనైనా, క్రమశిక్షణ విషయంలోనైనా రాజీ లేని వ్యక్తి. అందులో దేవునికి భక్తి చేస్తున్నాడు. ఎందుకు వచ్చిన గొడవరా, నా ప్రాణానికి తెచ్చేటట్టున్నారు మీరు. ప్రజల్లోకి ఈ విషయం వెళ్ళిపోయినా పర్వాలా, ఈ ఆజ్ఞ ఒక దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను అన్నాడు. దానియేలు విషయంలో నేను రద్దు చేస్తున్నాను, ఇక మిగిలిన వాళ్ళందరికీ ఇది వర్తించిద్ది అన్నాడు. అప్పుడు వీళ్ళు ముందే మాట్లాడుకుని ఉన్నారు. అందరూ కలిసి గుంపుగా రాజు దగ్గరకు వచ్చి అంటున్నారు, మహారాజా, తమకిష్టమైన వాడికి ఒక న్యాయం, మిగిలిన సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? ఇది ఒక తండ్రిగా, ఒక రాజుగా మేము దేవుడు అని నిన్ను ఆరాధించామే, నిన్ను తృణీకరించిన వానికేమో మినహాయింపా? ఇదేమన్నా న్యాయంగా ఉందా? న్యాయం అంటే అందరికీ న్యాయం, సమన్యాయం, పక్షపాతం ఉండకూడదు. మరి తమరు ఇలా చేయటం వలన మీ అధికారానికే నష్టం కలిగిద్ది. మీకు ఔన్నత్యం తెచ్చిపెట్టాలని మేము చేసిన ఈ కార్యం కాస్త మీ అవమానానికి కారణమైద్ది. ఈ దారుణాన్ని మేము సహించలేము, దీనికంటే మేము చచ్చింది మేలు అని మళ్ళా అదే పాటకు వచ్చారు. ఎవడురా మీరు తడవకి నేను చేస్తాం ఏం చేస్తాం అంటారు దరిద్రులారా. ఈ మీ సాగుకు వచ్చింది కాదురా, దానియేలు సాగుకు నా సాగుకు పెట్టారా మీరు. సరే సావండి, ఇక మీ నోళ్ళు మూయండి. దానియేలు చావేగా మీకు కావాల్సింది. రేయ్ పోయి ఆ దానియేలు తీసుకొచ్చి సింహాల గుహలో వేయండి. తీసుకొచ్చారు. రాజు సముఖంలోకి వచ్చాడు. నా ఆజ్ఞను మీరి దోషివైనందున నిన్ను సింహాల గుహకు అప్పగిస్తున్నాను, పో, తీసుకెళ్ళండి. నేరం రుజువు చూపించి శిక్ష ఖరారు చేసి దోషి అని నిర్ధారించి పంపించారు. దానియేలు ఏం ఇబ్బంది పడలా. భూమి మీద ఉంటేనేమో సేవ చేసుకుంటా, ప్రాణం తీస్తేనేమో ఆయన దగ్గరికే పోతా. ఉన్నా ఆయనే, పోయినా ఆయనే. ఉంటేనేమో ఇంకా దూరంగా ఉంటాను, పోతేనేమో ఇంకా దగ్గర అవుతాను. డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్తాను, ముఖాముఖి ఆయన చూస్తాను. హల్లెలూయా. ఇట్లా అయిపోయాడు ఇప్పుడు దరిద్రం పోయిందని వాళ్ళకి ఒక్కసారికి ఎంత హ్యాపీయో, ఎంత ఆనందమో, ఎంత సంబరమో, ఆ నైట్ అంతా ఎంజాయ్. రాజు దగ్గరికి దీనంగా వచ్చారు. మహాప్రభు, తమరు ఏమీ ఆహారం తీసుకోలేదు, ఉపవాసం ఉంటే ఎలా మహాప్రభు, తినాలి కదా, దినమంతా మాతోనే మాట్లాడుతున్నారు, కాస్త తినండి. నక్క వినయాన్ని ప్రదర్శించి నాటకాలు ఆడారు. ఏ చేసినంత చేశారుగా, మళ్ళా వచ్చింది ఆ ఫుడ్ కోసం అంటే బా పోండి అన్నాడు. వాడికి దడగమ్ముతుంది, సస్తాడు వాడు. ఏం దేవుని ఉగ్రత వచ్చిందంటే ఏమైంది వాడిగతి? అందులో దానియేలు గురించి వానికి తెలుసు. కాదు మహారాజా, తమరి కోసం ఏదన్నా డ్యాన్స్ పార్టీ, తమరి కోసం ఏదన్నా మ్యూజిక్ పార్టీ, తమరి కోసం ఏదన్నా మందు పార్టీ. వాళ్ళకి తెలుసు అతని మొహం మాడిపోయింది. దానియేలు గుహలోకి వేయబడ్డాడు. గుహ అడుక్కెళ్ళాడు.
క్రూర మృగాలు, సింహాలు మామూలు విషయమా? చాలా డేంజర్. గుంపుగా వచ్చేసి మీద పడితేనే వాళ్ళ ఊహ బయట అయిపోయి ఉంటాడు. ఈ పాటికి అయిపోయి ఉంటాడు అంటామని ఒకటి అడిగితే అయిపోవటం, తిండి లేదురా వాటికి, ఆ సింహాలకి, వాటి కడుపుల్లో కూడా పోయి సగం జీర్ణం కూడా అయిపోయి ఉంటాడు. ఇంకెక్కడా అవి ఎముకలు కూడా అయిపోయి ఉంటాయి. అవి కరువు మీద ఉన్న సింహాలు, వాటి చేతుల్లోంచి ఇంకెవడరా వాడిని కాపాడేది అని ఆలోచించడం మానేస్తే ఆగరా, పండగ చేసుకోరా. ఆహా సూపర్. కానీ ఇక్కడ సీన్ పూర్తిగా ఆపోజిట్లో ఉంది. దానియేలు ఖండఖండాలు అయిపోవటం, దానియేలు వాటి కడుపులో జీర్ణం అవటం కాదు, వాటి కడుపులో దడగమ్మి మొత్తం కలిసి ఒక మూల కూర్చున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గడగడ గడగడ వణుకుతాయన్నీ ఒక మూల కూర్చున్నాయి. ఎందుకు తెలుసా? దానియేలు ఎంట్రీ అవ్వక ముందే ఇంకొక ఆయన ఎంట్రీ ఇచ్చాడు అక్కడ. దూత అక్కడ అంటాడు, చెప్తాడు ఆయనే, వాటి నోళ్లను మూసేశాడు, వాటి నోళ్లను మూసేశాడు. ఏం లేదు ఇక. గుహ అడుక్కి విసిరారు. అడుక్కు వచ్చేటప్పటికి సింహాలన్నీ ఒక దరికి పోయి ఉన్నాయి. దానియేలు గుహలోకి వచ్చి చూశాడు, దూత కనపడుతున్నాడు, సింహాలు ఒక దరికి పోయి గడగడలాడుతున్నాయి. దానియేలు భయపడకు, నేనున్నాగా, ప్రశాంతంగా ఉన్నాను. ఇక తెల్లవార్దులు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు. మామూలు విషయం కాదుగా. ఎన్ని రకాలుగా స్తుతించి ఉంటాడో నాకు తెలిసి నేను అంచనా వేయలేను దానియేలుని. ఎన్ని రకాలుగా మహింపరిచి ఉంటాడో అంచనా వేయలేను. అసలు తన్మయత్వంలో పరవశంలో, ఎందుకంటే దేవుని శక్తి అక్కడ కనపడుతుంది. ఆహా, ఇది మామూలు విషయం కాదని దేవుని మహింపరచుకుంటా ఉన్నాడు. ఆ సైనికులు ఎక్కడికి, రాజా ఎక్కడికంటే గుహ దగ్గరకు రా, దానియేలు వేసిన గుహ దగ్గరికి బాడిని అన్నాడు. పోయారు, అక్కడికి పోయాడు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి అంటాడు, జీవముగల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు నిత్యము సేవించుచున్న నీ దేవుడు సింహాలు నీకే హాని చేయకుండా నిన్ను రక్షింపగలిగనా అని ఒక మాట అడిగాడు. అప్పుడు లోపల నుంచి స్వరం వినబడుతుంది, రాజు చిరకాలము జీవించునుగాక అని గుహలో నుంచి స్వరం వస్తుంది.
రాజు చిరకాలము జీవించునుగాక అని గుహలో నుంచి స్వరం వస్తుంది.
గుండె మీద చేసుకున్నాడు, రాజా నీ దృష్టికి నేను దోషిని అని నన్ను తీసుకొచ్చి సింహాల గుహలో వేశావు. అయితే నాకంటే ముందుగా దేవుడు తన దూత నంపి, ఎందుకో తెలుసా? ఆయన దృష్టికి నేను నిర్దోషినిగా కనబడి తిని కనుక. ఆయన దృష్టికి నేను నిర్దోషినిగా కనబడి తిని గనక, భూ సంబంధమైన రాజువైన నీ దృష్టికి నేను దోషిని, కానీ నా దేవుని దృష్టికి నిన్ను మీరినందుకు నిర్దోషిని. స్తోత్రం. అర్థమైందా? నీ ఆజ్ఞ మీరినందుకు నీ దృష్టికి దోషిని, కానీ ఆయన్ని బట్టి మీరినందుకు నా దేవునికి నిర్దోషిని. గనక నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన నాకంటే ముందుగా తన దూతనంపి సింహాలు నాకు ఏ హాని చేయకుండా తమ నోళ్లను మూసి నన్ను రక్షించాడు. చెప్పు మహారాజా, ఇప్పుడు నీ దృష్టి కూడా నేను నిర్దోషినే కదా అని అడిగాడు. ఈ మాటలు వింటానే రాజు నాకు తెలిసి ఏడ్చుంటాడు, కన్నీళ్ళు వచ్చి ఉంటాయి రాజుకి, సంతోష బాష్పాలు, ఆనంద బాష్పాలు అంటారే వచ్చి ఉంటాయి. రేయ్ వినబడలా, తీయండ్రా బయటికి తీయండ్రా దానియేలుని. తీశారు, బయటికి వచ్చాడు. రాజు కౌగిలించుకున్నాడు. ఎంత ఏడ్చుంటాడో, అయ్యా నన్ను మన్నించు మహానుభావ అని కాళ్ళు పట్టుకొని ఉంటాడు. ఎంత ఏడ్చుకుని ఉంటాడో, చాలా పెద్ద తప్పు చేశాను, నా జీవితం మొత్తానికి మాయని మచ్చ తెచ్చుకున్నాను. అయినా కృపగల దేవుడు నీ దేవుడు, నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, నిన్ను కాపాడాడు.
సజీవుడైన దేవుడు, సజీవుడైన దేవుడు.
హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఆ ఆనందంలో ఇంకో పని చేశాడు. నన్ను ఇంత ఉత్కంఠ గురి చేసి నీతిమంతుడిని సావగొట్టాల, నిర్దోషి మీద నేరారోపణ చేసి నిర్దోషిని చంపించడానికి ఈ స్కెచ్ అంతా గీశారని నాకు అర్థమైంది. కాబట్టి ఇక వాళ్ళ కనికరం లేదురా, టోటల్ ఫ్యామిలీస్తో సహా చేసేసేయండి అన్నాడు మొత్తాన్ని. ఇప్పుడు చెప్పండి, నైట్ అంతా ఏం పార్టీ అది? పండగ పార్టీయా, సావు పార్టీయా? అది వాళ్ళు చేసుకుంటుంది చివరి పార్టీ అని, అందరికీ మూడిన సావు పార్టీ అని వాళ్ళకి తెలియదు. అసలు ఏమి నవ్వుకొని ఉంటారో, ఎంత సంబరపడి ఉంటారో. ఆ రాత్రి పూర్తిగా తెల్లవారక ముందే, ఏ రాత్రి వేయబడ్డాడో ఆ రాత్రి తెల్లవారక ముందే భక్తునికేమో విడుదల, దుర్మార్గం చేసిన వాళ్ళకి అదే శిక్ష, అదే శిక్ష. రాజు దగ్గరికి పోయి వాళ్ళు అనుకున్నారు దానియేలుకి చావు డేట్ పెట్టామని. ఎవరికి పెట్టామని? దానియేలుకి చావు డేట్ ఖరారు చేశామని. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరికి డేట్ ఎవరు ఖరారు చేసుకున్నారు?
ఈ విషయం నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు దేవుని సంబంధివి, నువ్వు దేవుని ప్రేమించేదానివి, దేవుని ప్రేమించేవాడివి. నీ ఎడల కుట్ర చేసేవాళ్ళు, నేను చెప్తున్నాను కదా, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటారు. చెప్పాలంటే ఇంకా నిన్ను చంపుదాం అనుకున్న వాళ్ళు వాళ్ళ సావు డేటు వాళ్ళే రాసుకుంటారు. అది ఎలా జరిగిద్దని నన్ను అడగద్దు. మేము ఏ మలుపైనా తిప్పొచ్చు, పైన ఉన్నాడు జగన్నాటక సూత్రధారి. దేవునికి స్తోత్రం కలుగునుగా.